గిరిజాయ వెంకటాయ నమో వేషమాయ వేషమతే నమో ప్రస్థాయ వామనాయ నమో ప్రతే నవితీయతే నమో వృద్ధాయ సమర్థనే నమో గిరియాయ ప్రథమాయ నమః ఆరుణేతాయ నమః శీఘ్రయాయ శీఘ్రాయ నమః ఊర్మ్యాయ చాపస్వన్యాయ నమః స్రోతస్యాయ ప్రీత్యాయ నమో జ్యేష్ఠాయ కనిష్ఠాయ నమః పూర్వజాయ వరదాయ నమో మధ్యమాయ చాపగర్భాయ నమో జగన్యాయ జగత్యాయ నమః శోభ్యాయ చ పృథ్వ్యాయ నమో యామ్యాయ క్షేమ్యాయ నమో హృదయాయ కన్యాయ నమః శ్లోక్యాయ చావధాన్యాయ నమో వన్యాయ పక్షాయ నమః శ్రవాయ ప్రతిశ్రవాయ నమః ఆరుణేనాయ చాకృతాయ నమః శూరాయ చావభిషదే నమో దుర్మినే వరోధనే నమో గంజనే కపతనే నమః శురాయ చ శురసేనాయ చ నమో దుఃఖాయ చాహరణ్యాయ నమో ధృష్వే పురుషాయ నమో దోషాయ ప్రేతాయ నమో శంకినే శృతే నమస్తే వేదాయ నమః నమః పథ్యాయ పథ్యాయ నమః కాత్యాయ నీత్యాయ నమః సూర్యాయ సరస్యాయ నమో.
రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామ అగ్రహారంలోని కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర పంచాస్య పావని సమేత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతన దేవాలయం ప్రారంభ దశలో రెండు వేల ఇరవై వరకు కేవలం అభీష్ట గణపతి స్వామివారి దేవాలయంగా మాత్రమే ఉండేది. రెండు వేల ఇరవైలో మా చేతికి వచ్చిన తర్వాత దీనికి నెమ్మది నెమ్మదిగా ఉత్తర భాగంలో కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారులను కూడా స్థాపించడం అనేది జరిగింది. నెమ్మదిగా ఆ కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్లకు షట్కోణాకార పీఠాన్ని కట్టించి తద్వారా ఆ ఎక్స్టెండెడ్ భాగానికి రేకు షెడ్డుతోటి పరిపూర్ణం చేసి దాన్ని వాడుకలోకి తీసుకురావడం అనేది జరిగింది. అయితే తరువాత రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుంచి ప్రయత్నం చేయగా చివరికి ఆషాఢ మాసంలో స్వామివారికి, అంటే శ్రావణ మాసంలో స్వామివారికి కళాపకర్షణ చేసి ఈ దేవాలయం యొక్క ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం భాగానికి అంతవరకు వేసిన రేకు షెడ్ని తీసి అక్కడి నుంచి స్లాబ్ వేయడం, తదనంతరము రెండు దేవాలయాలకి కూడా గోపురాలు శిఖరాలు నిర్మించడం ఈ ప్రక్రియ ప్రారంభించాం. ఈ ప్రక్రియ ద్వారా నెమ్మదిగా స్వామివారి దేవాలయం ఇంతవరకు మామూలుగా ఉన్నది.
అభివృద్ధిలోకి రావడం జరిగింది. అయితే రెండు వేల ఇరవైలో మా చేతికి వచ్చిన తర్వాత నెమ్మదిగా దీనిని పంచాయతన మూర్తిగా మార్చాం. అంతవరకు అభీష్ట గణపతి స్వామివారు ఒక్కరే ఉండగా దానిని మిగిలిన ఉపదేవతలను కూడా తీసుకొచ్చి పంచాయతన దేవ దేవతామూర్తిగా మార్చడం జరిగింది. ఇక్కడ ప్రతి శరన్నవరాత్రికి కూడా అప్పటి నుంచి రెండు వేల ఇరవై నుంచి ప్రతి శరన్నవరాత్రులకు కూడా ఉత్సవాలు చేయడం అనేది జరిగింది. ఈ కుమారి పూజలు కానీ, సువాసిని పూజలు కానీ ఇవన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అంతవరకు కేవలం స్వామివారికి గణపతి నవరాత్రుల్లో మాత్రం ఉత్సవాలు చేసేవారు. మా అధీనంలోకి వచ్చిన తర్వాత శరన్నవరాత్రులను కూడా చేయడం మొదలుపెట్టాం. అలాగే ఇక్కడ ప్రతి పున్నమికి కూడా గోమైపు ప్రమిదల్లో దీపోత్సవం చేయడం అనే ప్రక్రియను కూడా చేసాం. ఇక మా అధీనంలోకి వచ్చిన తర్వాత గోమయపు ప్రమిదలు, గోమయపు ప్రమిదల్లో అక్కడ నూతి వద్ద నూతి పళ్ళల్లో నీటిని నింపి జలదీపోత్సవాన్ని కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అలాగే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆ ప్రాంతంలో ఆ అయోధ్యలో రామ మందిరం పునఃప్రతిష్ఠ చేసినప్పుడు మోడీ గారి పిలుపు మేరకు ఆ తేదీన ఇక్కడ అదే ముహూర్తానికి సీతారామ హనుమత్ సీతారామ హనుమత్ సీతాలక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మం మూర్తిని కూడా స్థాపించడం జరిగింది. ఈ విగ్రహాలని ఒక దాత వారి ఇంట్లో చూసుకుంటున్నది ఇచ్చారు, అవి పెట్టడం జరిగింది. అలాగే ఇటీవల రెండు వేల ఇరవై ఐదు శరన్నవరాత్రులలో అమ్మవారి విగ్రహాన్ని కూడా తీసుకురావడం జరిగింది. కనకదుర్గ అమ్మవారి విగ్రహాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ఇప్పుడు ఈ దేవాలయం కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర సహిత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతన మూర్తిగా వర్ధిల్లినది. ఈ గర్భాలయాలు రెండింటికి మధ్యన ఉన్న గోడని తొలగించి రెండు గర్భాలయాల్ని ఏకంగా చేయడం కూడా జరిగింది. ఇప్పుడు అతి త్వరలోనే ఈ స్వామివారి కళలన్నింటినీ కూడా పునరావలోకనం కళావలోకనం చేసి ఈ దేవాలయాన్ని పరిపూర్ణంగా భక్తులకు అందుబాటులో తేవడం తేవడం జరుగుతుంది. అలాగే ఇటీవలే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనే ఇక్కడ హనుమంతుడి విగ్రహాన్ని, అలాగే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ పంచాయత పంచాస్య పావని అంటే పంచముఖాంజనేయ స్వామి వారి విగ్రహం రెండు వేల పదకొండు ఆ ప్రాంతంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగా ఇప్పుడు ఈ అగ్రహారంలో కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర సహిత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతనమూర్తి, అలాగే పంచాస్య పావని అంటే పంచముఖాంజనేయ స్వామి, అలాగే హనుమంతుడు అంటే అభయాంజనేయ స్వామి, అలాగే శ్రీకృష్ణ పరమాత్మ, వీరందరి విగ్రహాలు కూడా ఈ దే అగ్రహారంలో వెలసిల్లాయి. ఈ విధంగా ఈనాడు ఈ దేవాలయం ఈ స్థాయిలో ఉంది. అయితే దీనిని త్వరలోనే కళావలోకనం చేసి పరిపూర్ణంగా అందుబాటులోకి తీసుకురావడం అనే ప్రక్రియ నిర్వహించబడుతుంది.
పెద్దలందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా కావాలనిపిస్తే షేర్ చేయండి.
సర్వేభ్య కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర పంచాస్య పావని సమేత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతన మూర్తి అనుగ్రహ సిద్ధిరస్తు.
రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామగ్రహారంలోని కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర పంచాస్య పావన సమేత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతన దేవాలయంలో శ్రీమద్ విశ్వావసునామ సంవత్సర కార్తీక
ఇదిగో ఇదే ఇటీవల తీసుకొచ్చిన కనకదుర్గా అమ్మవారి విగ్రహం.
సోమవారం మొదటి సోమవారం నాడు ఏర్పాటు చేయబడిన ఆకాశ దీపాలను చూపించడం జరుగుతుంది.
ఇది ఇది ఒక భక్తులు ఇవ్వడం జరిగింది ఈ విగ్రహం.
అంటే ఇక్కడ ఆకాశ దీపాలు, ఇది ఇది దేవాలయం ప్రస్తుతం కళాపకర్ష జరిగింది.
ఇది కళాపకర్ష చేసి చేసిన తర్వాత ఈ బాలాలయంలో స్వామివారిని ఉంచడం జరిగింది.
ఇది గోమేపు ధూప్ స్టిక్స్ తోటి పొగ అనమాట. అంటే నీరాజనం ఇచ్చిన తర్వాత దాని మీద రెండు ధూప్ స్టిక్స్ పెడితే ఆ ధూపం వస్తుంది, ఆ పొగను అదంతా వేస్తాం అనమాట.
అదే కలశలో ఆ విధంగా ఇది కార్తీక మాసంలో విశ్వావసునామ సంవత్సరం కార్తీక మాసంలో ఈ ఆకాశ దీపాలు ఇత్యాదులు.
ఇదిగో ఆకాశ దీపాలు ఇవి. ఇది ఇప్పుడు ఇటీవల ఏర్పాటు చేసిన ఆకాశ దీపం. ఇది రావి చెట్టు కింద ఏర్పాటు చేసిన దీన్ని రావి చెట్టు మొదల్లోనూ
అయితే ఇప్పుడు ఈ దేవాలయంలో వెలిగించే ప్రతి దీపము కూడా గోమయపు ప్రమిదలో నువ్వుల నూనెతోటే వెలిగించబడుతోంది.
దేవాలయానికి ఎదురుకుండా స్వామివారి మూలవిరాటికి ఎదురుకుండా జీవధ్వజంగా రావి చెట్టు ఉంటుంది.
ప్రతి పౌర్ణమికి సంధ్యా దీపోత్సవం జరుగుతుంది.
అది వేయడం జరిగింది, వేస్తే నిలబడడం కూడా జరిగింది.
అలాగే ప్రతి శుద్ధ చవితికి అభీష్టగణపతి పంచాయతీ మూర్తికి మూలవిరాట్లకు అభిషేకం జరుగుతుంది.
జీవధ్వజం, అదే ధ్వజం. దాని పక్కన స్తంభాన్ని, దీపస్తంభాన్ని ఏర్పాటు చేసాం. ఇంతకుముందు ఇది దీపస్తంభం తులసమ్మ కూడా లోపల ఉండేవి.
ప్రతి శుద్ధ షష్ఠికి కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం జరుగుతుంది.
ఈ లోపల ఉండేదాన్ని ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ తీసేసి అంత గచ్చు చేసాం. అంటే ఫ్లోరింగ్ చేసేస్తున్నాం అనమాట.
ప్రతి మాస శివరాత్రికి కూడా ఇక్కడ రుద్రాభిషేకం, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం కూడా నిర్వహించబడుతుంది.
చేస్తే ఎప్పుడైనా దీనికి అడ్డు లేకుండా అనమాట. ఇదిగో అమ్మవారు, శ్రీరాముడు, రాముల వారు, వెంకటేశ్వర స్వామి.